హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను థర్టీ త్రీ బ్లౌజ్ది మెజర్మెంట్ ఎలాగో చూపిస్తున్నాను. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అన్నీ ఎలా పెట్టుకోవాలో, మెజర్మెంట్ ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. నేను ఇగో మెజర్మెంటు మొత్తం బ్లౌజ్తోనే చూపిస్తున్నాను, tape లేకుండా థర్టీ త్రీ సైజ్ ఎలా తీసుకోవాలో, మెజర్మెంట్ ఎలా కొలుసుకోవాలో చూడండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్, వెనుక పార్ట్కు ఇదిగోండి ఇక్కడ డాట్ కోసము ఇది చూపిస్తున్నాను. ఇది అటాచ్ది నా సైడు, అటాచ్ మనం కట్ చేస్తాం చూడండి, కట్ చేసే వాళ్ళ సైడ్ సైడు అటాచ్ ఉండాలి. ఈ ఓపెన్స్ అన్నది ఆపోజిట్ సైడ్లో ఉండాలి, ఈ ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి. ఇక్కడ ఇట్లా ఆపోజిట్ సైడు ఇదేంటి, ఇది ఓపెన్స్, అది దీన్ని ఏమంటారు, అంచులు. ఈ అంచులను అటు సైడ్ ఉంచుకోవాలి. అంచులు లేనిది సైడ్లకు, మన సైడ్లకు అంచులు లేనిది ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత క్లాత్ ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను వెనక పార్ట్ ఎలానో చూపిస్తున్నాను. వెనక పార్ట్కు థర్టీ త్రీ సైజ్ ఎలాగో మళ్ళొకసారి చూడండి. ఇక్కడ నేను డాట్స్ కోసము ఒక ఇంచ్ కంటే కొంచెం తక్కువ అలా కొంచెం, ఇగో ఇది కరెక్ట్ కుట్టుది, ఇది ఎక్స్ట్రా కుట్లది, చుట్టుకొలత అయింది. నెక్స్ట్ హైటు, కింద ఎప్పుడు కానీ కింద పాటు అంటే సైడ్కు ఈ కింద పాటును ఇది చుట్టుకొలతగా తీసుకోవాలి. హైట్ అన్నది ఇలా హైటును ఇలా కొలుసుకోవాలి. ఇదిగోండి కింద కుట్టుకు వదిలేసిన కుట్టు కుట్టుతో సహా కుట్టుకు వదిలేసిన అని కొత్తగా నేర్చుకున్న వాళ్ళకు డౌట్లు వస్తాయి కదా, ఒక లైన్ గీసేసుకోవాలి. ఆ లైన్ కాడికి వెళ్ళి ఎత్తును కొలుసుకోవాలి, నెక్కు గల్లను కొలుసుకోవచ్చు, ఇక్కడ చంకను కొలుసుకోవచ్చు, మూడు రకాలుగా తీసి కొలుసుకోవచ్చు అన్నట్టు. ఈ థర్టీ త్రీ సైజ్ అన్నది ఎలాగో చూడండి. ఎత్తును కొలుసుకుని చుట్టుకొలత అయింది, ఎత్తు అయింది. నెక్స్ట్ నెక్స్ట్ నెక్కు, ఇగో నెక్కును ఇలా కరెక్ట్ మిడిల్ పార్ట్లో, ఇగో కరెక్ట్ ఇలా మిడిల్ పార్ట్ను పట్టుకొని ఇగో ఇలా ఇది నెక్కు, బ్యాక్ నెక్కు. నెక్స్ట్ చంక. నేను చాలా క్లియర్గా చెప్తున్నాను చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం పాయింట్స్ వైజ్గా చెప్తున్నాను. ఇగో చంక, చంక అన్నది ఇగో లైన్ గీసినాం కదా, ఆ లైన్ నుండి ఇగో ఇక్కడి వరకు మన కుట్టు ఇటు సైడ్ ఉంటుంది కదా, ఆ కుట్టు ఇక్కడి వరకు ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇది చూడండి, ఉక్కుల పట్టి ఉన్నది కదా, ఈ ఉక్కుల పట్టిని ఇలా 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 పట్టుకొని ఎక్కువ మట్టుకు ఎవ్వరు కానీ ఈ నడుము ప్లేస్లో తక్కువగా ఉంటుంది, ఈ చంక ప్లేస్లో అన్నది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ ప్లేస్ను కూడా ఇలా కొలుసుకోవాలి. చూడండి, ఇక్కడి వరకు వస్తుంది. ఇది ఇది ఎక్స్ట్రాకు. నేను ఇప్పుడు రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నాను. ఇక్కడి వరకు చంకది వచ్చింది, ఇక్కడి వరకు ఇది వచ్చింది ఎక్స్ట్రా కుట్లది. చూడండి, ఇలా క్రాస్గా నెక్ ఎంత డీప్గా తొడగాలి అనుకుంటామో అంత డీప్తోని ఇలా క్రాస్గా పెట్టుకొని ఇలా క్రాస్గా పెట్టుకొని లైన్ డ్రా చేయాలి. చూడండి, ఈ ఈ ఇట్లా మెజర్మెంట్ తీసుకుంటే ఖచ్చితంగా కుదరదు అన్న సమస్య ఉండదు. చూడండి, ఇది ఇది షేప్. ఇది కొంచెం థర్టీ త్రీ సైజ్ కాబట్టి ఈడ తక్కువగా ఉన్నది, ఈ చెస్ట్ పాయింట్ అన్నది ఎక్కువగా ఉన్నది. ఈ చెస్ట్ పాయింట్ ఎక్కువగా ఉండవల్ల ఉండడం వల్ల చూడండి చాలా క్రాస్ వచ్చింది. ఇది ఇది ఇప్పుడు ఇది స్క్వేర్ ఇట్లా గీసుకొని దీన్ని ఇలా షేప్ చేసినాము. షేప్ ఎలా చేయాలి, బెత్తెడు ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా. ఇగో ఇటు బెత్తెడు, ఇటు బెత్తెడు, ఈ బెత్తెడు నుండి ఇలా షేప్ అన్నది ఇలా డ్రా చేయాలి. ఇది చూడండి, ఇది కూడా ఇలాగే. ఎప్పుడు కానీ క్లాత్ను ఇలా పట్టుకోవాలి, పైన ఈ రెండేళ్ళు, కింద ఈ మూడేళ్ళు. ఇగో పైన రెండేళ్ళు, కింద మూడేళ్లతోని ఇలా కట్ చేయాలి. ఇక్కడ నేను మూడు వేలు కొంచెం లూజ్ మూడేళ్ళు తీసుకున్నాను. చూడండి, ఇక్కడ నేను కొంచెం లూజ్ మూడేళ్ళు, టైట్ మూడేళ్ళు పట్టలేను. సన్నగా ఉన్నవాళ్ళు అయితే టైట్ మూడేళ్ళు పట్టాలి. అంటే twenty eight twenty nine size ఉంటుంది కదా, వాళ్ళకి టైట్ మూడేళ్ళు పట్టాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, నేను బ్యాక్ పార్ట్ చెప్పినాను ఇంతకుముందు థర్టీ త్రీ సైజ్ది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చెప్తున్నాను. Thirty three size front part ఇది. Thirty three front part front part దీన్ని ఎలా చేసుకో ఎలా కట్ చేసుకోవాలో చూడండి. నేను రెండు బ్లౌజులు కట్ చేస్తున్నాను అని చెప్పాను కదా, ఇవి రెండు బ్లౌజులను ఇప్పుడు నేనేంది, ఇది ఇక్కడ బ్యాక్ పార్ట్ అన్నది ఇలా కట్ చేసుకున్నాను కదా, దీన్ని తీసుకొచ్చి ఇలాగే ఇలా పెట్టాలా, ఉల్టా అప్పల్టా అటు ఏం చేయొద్దు. ఇలా కరెక్ట్గా ఇలా తీసుకొచ్చి ఇలా పెట్టేసేయాలి. చూడండి, ఇక్కడ చూసుకోవాలి, ఇక్కడ చూసుకోవాలి, ఇక్కడ కిందికి చూసుకోవాలి. మూడు దగ్గరగా చూసుకొని కరెక్ట్గా మూడు దగ్గరలో చూసుకొని ఇలా పెట్టేసుకోవాలి. క్లాత్ అనేది పెట్టుకున్న తర్వాత ఇగో టూ ఇంచెస్ మైనస్ చేసేసి దీన్ని ఇలా డ్రా చేయాలి. ఇలా చుట్టూ డ్రా చేసుకున్న తర్వాత అప్పుడు మనము ఇలా కొలుసుకోవాలి. చూడండి, చాలామంది ముందు భాగంకు చాలా భయపడతారు. చూడండి, నేను భయపడకుండా ఎలా చెప్తానో చూడండి. ఇలా డ్రా చేసుకొని పండగ తర్వాత ఇదే ఫస్ట్ వీడియో అండి. ఈ బ్లౌజును ఫస్ట్ కట్ చేస్తున్న పండగ తర్వాత, సంక్రాంతి పండగ తర్వాత ఇది ఫస్ట్ వీడియో చూడండి. ఇప్పుడు నేను బ్లౌజ్తోని థర్టీ త్రీ సైజ్ వాళ్ళది ఇగో ఫ్రంట్ పార్ట్ అన్నది చూడండి. ఎప్పుడు కానీ ఉక్కుల పట్టిని పట్టుకొని మాత్రమే కొలతలు పెట్టాలి. ఉక్కుల పట్టికి ఇలా చూసుకోవాలా. ఇక్కడికి వచ్చింది. దీన్ని ఇలా షేప్ చేసుకున్నాం కదా, ఇక్కడ పైనకు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అందాలకైతే చూద్దాం. దీంతో ఇక్కడ వరకు ఉండి, అంటే ఇక్కడ ఈ మిడిల్ పాయింట్, ఇగో ఇది మిడిల్ పాయింట్. చెస్ట్ పాయింట్ దిగిందా ఒక్కసారి చూద్దాము. చెస్ట్ పాయింట్ ఇక్కడికి ఉంది, కొంచెం దిగింది ఇది ఇక్కడికి. ఇది ఇలా. ఇప్పుడు లో చంక, ఇది బ్యాక్ సంక కదా, ఈ లో చంకను ఇలా ఇంతే, భయపడాల్సిన అవసరమే లేదు. చూడండి, ఇది బ్యాక్ది, ఈ ఫ్రంట్ అన్నది కొంచెం ఈ ప్లేస్ నుండే ఇలా చేసుకుంటే ఇలా కలిపేసేయాలి. ఇది మనం సైడ్ కుట్లకు చూడండి, సైడ్ కుట్లది సైడ్ కుట్ల వరకు మనము లోచంక తీసుకురావద్దు. సైడ్ కుట్ల కంటే కొంచెం ముందే, ఒక ఇంచు ముందే ఆపేసేయాలి. ఈ పాయింట్ చాలా గుర్తుంచుకోండి. ఇది చూడండి, చెస్ట్ పాయింట్ కిందికి ఉన్నది కాబట్టి ఇది
ఎయిర్టెల్ ఆయిల్ అవి ఇవి అని పెట్టిర్రే.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను హ్యాండ్స్ను చంక బట్టలు పడకుండా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ ఈ థర్టీ త్రీ సైజ్ బ్లౌజ్ది ఇప్పటివరకు ముందు భాగము వెనక భాగము చూపించాను కదా. ఇప్పుడు హ్యాండ్స్ అన్నది ఇగో చిన్న హ్యాండ్సే, చిన్న హ్యాండ్స్ వీటికి చంక బట్టలు పడకుండా ఎలా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇగో క్లాత్ ఇప్పుడు నేను రెండు బ్లౌజులు కట్ చేస్తున్నాను, రెండు హ్యాండ్స్ రెండు హ్యాండ్స్ని ఇగో ఇలా ఇలా మర్చుకోవాలి. ఇగో ఇలా మర్చుకుంటే మనకు చంక బట్టలు పడతాయి అన్నట్టు. ఇట్లా వస్తుంది షేప్ కదా, ఇక్కడ చంక బట్టలు పడతాయి కాబట్టి ఇగో ఇలా మర్చుకుంటున్నాను. ఇప్పుడు నేను క్లాత్ అన్నది ఇలా మర్చుకుంటున్నా. ఇదిగో ఇలా మర్చుకొని ఇగో దీన్ని పెద్ద చేతులు అయితే వెళ్ళకపోతుండే, కానీ చిన్న చేతులు, పెద్ద చేతులు అయితే ఏంది ఎక్కువ క్లాత్ తీసుకోవాలా. మీటర్ ఇరవై ఐదు సెంటీమీటర్లు మీటర్ పావు తీసుకుంటే ఇలా కట్ చేయడానికి సరిపోతుంది. మీటర్ తీసుకుంటే సరిపోదు. ఇది మీటర్ తీసుకున్నాము, హైట్ ఎక్కువ చుట్టుకొలత ఎక్కువ కాబట్టి చిన్న చేతులు వెళ్తున్నాయి కానీ పెద్ద చేతులు వెళ్ళాయి. మీటర్ పావు అయితే వెళ్తుంది. చూడండి ఇప్పుడు నేను హ్యాండ్స్ హ్యాండ్స్ అన్నది ఎలా తీసుకుంటున్నానో చూడండి. ఇగో చంక బట్టలు పడదు. ఇప్పుడు ఇగో ఒక ఇంచు మలపడానికి హెమ్మింగ్ పట్టీకి వదులుతున్నాను. ఇగో ఇది కరెక్ట్ కుట్లది, ఇది టూ ఇంచెస్ ఎక్స్ట్రా కుట్లది. ఇదిగో వన్ ఇంచు మలపడానికి ఉంచిన. ఇగో ఇక్కడికి ఇక్కడికి ఉంది ఈ పాయింట్, ఇక్కడికి ఉంది ఎక్స్ట్రా పాయింట్. ఇప్పుడు షేప్ చేయాలి.
చూడండి, ఇది చేతి యొక్క షేపు. ఎన్ని ఇంచులు ఉందో ఒకసారి చూద్దాము. చిన్న చేతులే ఉన్నాయి కానీ నేను కొంచెం పెద్ద పెంచిన, మరీ చిన్నగా అయితే అని. Five and half five two వరకు ఉంది. చూడండి, చేతులకు ఒక ఇంచు వరకు లైన్కు టచ్ కావాలా. అక్కడి ఆ ఇంచు తర్వాత కిందికి డౌన్ చేస్తూ రావాలి. ఇలా డౌన్ చేసుకుంటూ వచ్చిన తర్వాత ఇలా షేప్ చేయాలి. చేతి చూడండి ఎంత ఈజీగా చెప్పాను. చంకబట్ట పడకుండా ఇలా తీసుకోవచ్చు. కింద ఓపెన్ చేసి బై మిస్టేక్ ఇక్కడ చేస్తారంటే వేస్ట్ అవుతుంది క్లాత్. కింది భాగంనే చేస్తున్నాను చూడండి. ఇది ఒక్క హ్యాండ్, ఇది ఒక్క హ్యాండ్, ఇది. ఇప్పుడు మనము మల్పనికి ఒక ఇంచ్ వదిలిపెట్టినా కదా, తర్వాత లో చంకలు తీసుకుంటున్నాను చూడండి. ఇలా ఓపెన్ చేసి ఇది కరెక్ట్ మిడిల్ పాయింట్ కదా, ఒక ఇంచ్ వదలాలి. ఒక ఇంచ్ వదిలి ఇలా ఇలా చూడండి, పీస్ అన్నది ఇలా వస్తుంది. ఇది లో చంక చూసింది కదా ఫ్రెండ్స్. ఇలాగే హ్యాండ్స్ అన్నది ఇలా కట్ చేసుకోవాలి చంక బట్టలు పడకుండా. నెక్స్ట్ నేను క్రాస్ పట్టి కట్ చేస్తున్నాను.
ఇదిగోండి క్రాస్ పట్టి నాలుగు పీసెస్లు, నాలుగు పీసులను ఇలా చుట్టుకొలత ఎలా ఎక్కువ అయితే తక్కువ అవుతుంది కదా, దీన్ని బట్టి ఇలా తీసేసుకొని కిందికి కుట్టుకు పైన కుట్టుకు ఎంతుంది, బెత్తెడు మీద ఒక్క ఏలు, ఈడ బెత్తెడు సరిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు హాయ్ ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంది బ్లౌజ్ మొత్తం కట్ చేసుకున్నాం లైనింగ్ని. లైనింగ్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఇదేంది మెయిన్ పార్ట్ ఉంటుంది కదా, ఈ మెయిన్ పార్ట్ ఎలా కట్ చేయాలో చాలా మందికి భయపడుతుంటారు, తెలియదు. అది ఎలా కట్ చేసుకోవాలి అంటే చూడండి, ఇగో అంచులు ఉన్నది కదా, అంచులను సైడ్లకు ఉంచేసిన, సైడ్లకు ఉంచి ఇగో ఇలా మడత చేసుకున్నా. మొత్తం ఒకేసారి మడత చేద్దామంటే ఇది చాలా సన్నగా ఉంది క్లాత్ కాబట్టి ఇది మడత వేసుకోవడం ఒకేసారి మడత వేసుకోవడం రాదు. నేను ఇప్పుడు ఒక్క చేతి తీస్తున్నాను చూడండి, ఒక్క హ్యాండ్ను ఇలా పెట్టి తీస్తున్నాను, స్ట్రేట్గా కట్ చేస్తున్నా, షేప్ కట్ చేయకుండా స్ట్రేట్ కట్ చేస్తున్నా. ఇది చేతు, ఒక్క చేతి వెళ్ళింది, ఇంకో చేతు అటు సైడ్ వెళ్తుందా వెళ్ళకపోతే ఇందులోనే రెండు చేతులు కూడా పెట్టచ్చు. అందుకే స్ట్రేట్ కట్ చేసిన. మొత్తం ఒకేసారి ఇది సరికాదు కదా, పీసులన్నీ పెట్టి చూద్దామంటే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పెడుతున్నా చూడండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అన్నది ఇలా బ్యాక్ పార్ట్ చూడండి, ఇలా అటాచ్ ఇటు ఉంది, అటాచ్ ఇటే పెట్టిన బ్యాక్ పార్ట్ అయింది. Next front part, front part తర్వాత ఇంకో చేతికి మిగులుతుందా క్లాత్ చూద్దాము. చంక పెరకలు బట్టలు పడకుండా, చంక బట్ట పడకుండా అలాగే కట్ చేసుకోవచ్చు.
ఇదిగోండి ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ను ఇలా చూసుకుంటున్నా కరెక్ట్గా. నెక్స్ట్ హ్యాండ్, ఇంకో హ్యాండ్ కిందికి వస్తుందా చూద్దాము. చిన్న చేతు కాబట్టి వస్తుంది. ఇలా చూసుకుంటూ మాత్రమే కట్ చేసుకోవాలి, ఆలోచించకుండా కట్ చేయొద్దు, ఆలోచించి కట్ చేయాలి. మిస్ బై మిస్టేక్ అయిందంటే బ్లౌజ్ వేస్ట్ అవుతుంది. చూడండి, ఇది ఫ్రంట్ పార్టు చిన్నగా ఉంది చూడండి, తక్కువ రేటు చీర కాబట్టి బ్లౌజ్ పీస్ కూడా బ్లౌజ్ కూడా చిన్నగా వచ్చింది. చిన్న హ్యాండ్స్ కాబట్టి ఇలా వెళ్ళినాయి, కానీ పెద్ద చేతులు అయితే వెళ్ళకపోతుండే. చూడండి, ఇది ఒక్క చేతు. ఇప్పుడు ఇలా క్రాస్ పట్టీలు వెళ్ళాలి అంటే ఇది వన్ సైడ్ ఇలా కుట్టుకొని ఇటు సైడ్ క్రాస్ పట్టీకి పెట్టుకోవాలి. ఇది ఇది ఈ హ్యాండ్ ఉంది కదా, ఇలా పెట్టుకొని ఇది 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 క్రాస్ పట్టీకి ఇలా పెట్టుకొని దీనికి అతికించాలి. మొత్తం కంప్లీట్ వెళ్ళట్లేదు. ఇది హ్యాండ్స్, రెండు హ్యాండ్స్ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. క్రాస్ పట్టీలకు మాత్రము అతుకులు పడేటట్టున్నాయి. కుట్టేటప్పుడు అతుకులు వేసుకొని కుట్టుకుందాం. బాయ్ ఫ్రెండ్స్. ఇలా పీసులను కట్ చేయండి, ఆలోచించి మాత్రమే కట్ చేయండి, ఆలోచించకుండా మిస్టేక్ చేయకండి. కంపల్సరీ మైండ్ ఇందులోనే పెట్టి కట్ చేయాలి. బాయ్ ఫ్రెండ్స్. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.